Hi, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Thank you for watching. Ragi sangati చాలా హెల్దీ అండి, చాలా వెరీ గుడ్ రెసిపీ. సో అది ఎలా చేయాలో చూసేద్దాం పదండి. స్ట్రాంగ్గా ఉండాలన్నా, మనం ఏ పని చేయగలగాలన్నా, నీరసం రాకుండా ఉండాలన్నా రాగి సంగటి తింటే చాలా చాలా బాగుంటుందండి. ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఎలా చేయాలో చూసేద్దాం పదండి. అంతకన్నా ముందర మీకు కనుక మన ఛానల్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చూసేద్దాం పదండి.
ముందుగా అయితే బియ్యం నానబెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే చాలా మెత్తగా వస్తుంది రైస్ కూడా, చాలా చక్కగా ఉడికిపోతుంది కూడా తొందరగా కూడాను. సో బాగుంటుంది కాబట్టి ముందర ఒక హాఫ్ అన్ అవర్ మనం బియ్యం తీసుకుంటాం కాబట్టి అది నానబెట్టుకోవాలి. ఇంకా మనం స్టవ్ మీద పెట్టుకునే ముందర దానికి సరిపడా కొంచెం సాల్ట్, సాల్ట్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చండి. సో సాల్ట్ అయితే ఇందులో కొంచెం వేసాము, వేసి స్టవ్ మీద పెట్టేసాము అంతేనండి. మామూలుగా అయితే ఇది సంగటి మనం రైస్ కుక్కర్లో కూడా చేసుకుంటారండి చాలా బాగా. నేనైతే ఈ వెజల్ ఈ గిన్నెలో పెట్టాను అనమాట. సో మనము దగ్గరుండి చూసుకుంటూ చేసుకోవాలి. లేదంటే మనము కుండలో పెట్టుకున్నాం అనుకోండి, అలా అయినా చాలా బాగా వస్తుందండి. సో రాయలసీమ స్పెషల్ అండి రాగి సంగటి. ఇక్కడ అందరూ స్ట్రాంగ్గా ఉండడానికి రాగి సంగటి తింటారు. ప్లస్ హోటల్స్లో కూడా ఇక్కడ రాగి సంగటి అమ్ముతారనమాట. సో నేను దీంట్లోకైతే సాంబారు, తర్వాత క్యాబేజీ కూర చేశారండి. సో ఇది మాత్రం ఉడుకుతోంది రైస్. నాలుగు బర్నర్స్ ఉంటే మనకి ఈజీగా అయిపోతుంది కదండి. సో ఈజీగా చేసేసుకోవచ్చు. మార్నింగ్ మనం ఆఫీస్కి వెళ్ళాలన్నా చక్కగా ఏమైనా చేసుకోవాలన్నా ఈ రాగి సంగటి ఏమైతే మాత్రం హెల్దీ అండి, నీరసం రాదు. రాగి జావ అయితే అప్పుడప్పుడు మనం తాగుతూ ఉంటాం, రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటాము. సో ఇలా రాగి సంగటి తీసుకోవడం వల్ల మనకి చాలా స్ట్రాంగ్గా ఉంటామండి. నాకైతే ఈ ఊరు వచ్చాక నేర్చుకున్నాము ఎలా చేయాలి ఏంటనేది. సో అప్పుడప్పుడు చేస్తూ ఉంటాము. దీంట్లో మనకి హోటల్స్లో కూడా పప్పు ఇస్తారండి, పప్పు, పచ్చడి, కూర కూడా ఇస్తారు. సో నేనైతే ఇంట్లో సాంబారు, నేను క్యాబేజీ కూర దీంతో పాటు అండి. చూసారు కదా. సో రైస్ మనము కొంచెం బాగా మెత్తగా రావాలండి ఇది. సో అవసరమైతే నీళ్లు పోసుకోవాలి, లేదా మీరు చూసుకుని ముందరే దీనికి వాళ్ళు పప్పు గుత్తని ఒకటి వాడతారండి. అది మెత్తగా చేయడానికి, పప్పు స్మాష్ చేయడానికి, అలాగే రాగి సంగటి కలపడానికి కూడా వాడతారు. మా ఇంట్లో అయితే అది లేదు కాబట్టి ఇలా ఈజీగా కొంచెము ఈ గరిటతోటి కొంచెము మెత్తగా చేయడానికి వాటర్ కూడా వేసామండి. సో చాలా హెల్దీ అండి. ఇక్కడ అందరూ స్ట్రాంగ్గా ఉండడానికి రెగ్యులర్గా తింటుంటారు. నేనైతే ఇప్పుడు కొంచెం హెల్దీగా ఉండడానికైతే మళ్ళీ రా మార్చేసేసి ఇది రాగి సంగటి తీసుకోవడం స్టార్ట్ చేశానండి. కొంచెం తిన్నా కొంచెం స్ట్రాంగ్గా హెల్దీగా ఉంటాము. ఎక్కువ ఎక్కువ తినకపోయినా, రైస్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎక్కువ తినకపోయినా ఇలా కొంచెం తిన్నా కొంచెం హెల్దీగా తినట్టు అనమాట. సో అలా విధంగా అయితే the best recipe అండి.
మనం ఎలాగైనా రైస్ తగ్గించి కర్రీస్ దాల్ అవి ఎక్కువ తీసుకుంటాం కాబట్టి అలాంటప్పుడు లేదా ఇలా చేసుకున్న దాంతోపాటు సాంబారు కర్రీ అలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, కొంచెం హ్యాపీగా కొంచెం హెల్తీగా తిన్నాము అని అనిపిస్తుంది కూడానండి. సో ఎక్కువ ఎక్కువ తీసు క్వాంటిటీస్ కూడా తీసుకోలేము, చక్కగా కొంచెం ఈ ఊరు వచ్చాక ఇది నేర్చుకున్నామండి. చూసారు కదా రైస్ ఎంత మెత్తగా చేస్తున్నారో. రైస్ స్మూత్గా అంటే కొంచెం మెత్తగా అవడానికి అక్కడే దగ్గరుండి కలిపి అది కొంచెము డబల్ బాయిల్డ్, మరీ డబల్ బాయిల్డ్ కాదు, అలా వచ్చే స్టేజ్లో చూసేసి ఈ రాగిపిండి కొంచెం వేసారండి. వేసేసి కలిపేశారు. చూడండి, ఇది మనము అక్కడే ఉండి కలుపుకోవాలి, ఎందుకంటే మామూలు గిన్నె కాబట్టి. సో అక్కడే కలిపేసేసుకుని చూసుకోవాలండి, మెత్తగా ఉంటుంది కాబట్టి. మామూలుగా అయితే రాగి సంగటి ఇలా చేసేసి అయిపోగానే మూత పెట్టేస్తాము, కానీ ఇటు సైడ్ వాళ్ళు దీన్ని ఒక ముద్ద కింద చేసి ప్లేట్లో పెట్టుకుంటారు. ఈ రాయలసీమలో ఒక ముద్దలా చేసి పెట్టుకుంటారు, అది కూడా చూసేద్దరుగానండి. సో ఈ విధంగా దాన్ని సరిపోకపోతే మీకు కొంచెం ఎక్కువ వేసుకుంటాం రాగిపిండి అంటే కూడా మనం కొంచెం ఎక్స్ట్రాగా రాగిపిండి వేసుకోవచ్చు. వేసేసుకుని కలిపేసుకోవాలి. ఆల్రెడీ కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి ఉట్టి తిన్న చాలా బాగుంటుందండి నెయ్యి వేసుకుని తింటే. చూసి కొంతసేపు అయ్యాక ఇది కూడా ఒక మూత పెట్టేసి కొంతసేపు ఉంచుకుంటే ఉడికిపోతుంది, మొత్తం అంతా కలిసిపోతుంది కూడాను. సాల్ట్ వేసుకోవడం వల్ల కూడా బా మంచి టేస్ట్. ఇక్కడ అన్నిట్లో సాల్ట్ వేస్తారండి. ఈవెన్ హోటల్స్లో కూడా నేను విన్నాను అనమాట, వైట్ రైస్ ఉడుకుతున్నప్పుడు వాళ్ళు సాల్ట్ కూడా కొంచెం వేస్తారని. మనమైతే మామూలుగా వేసుకోం కదండి. సో ఇక్కడైతే కొంచెం సాల్ట్ వేసి ఇది అంతేనండి, సింపుల్గా అయిపోతుంది. మీరు అది ఇంకా బాయిల్ అవ్వలేదు అని మీకు అనిపిస్తే ఒకసారి స్టవ్ ఆర్పేసి మూత పెట్టేసినా కూడా రెడీ అయిపోతుంది. అలా ఉంచినా కూడా రెడీ అయిపోతుంది. ఈ లోపల సాంబారు అని రెడీ అయిపోయిందండి. సాంబార్లో మనం అంతా అయిపోయాక లాస్ట్ ఒక టిప్ ఏంటంటే, మనం పోపు వేసుకుంటాం కదా, దా పోపు వేసుకున్నప్పుడు దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ వేసి లాస్ట్లో వేస్తే ఆ స్మెల్ ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదా. సో ఈ విధంగా సింపుల్గా చేసేసుకోవచ్చు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చక్కగా రాగి సంగటి తింటే కొంచెం హెల్తీగా అనిపిస్తుంది, కొంచెం ఆకలి కూడా వేయదు, కరెక్ట్గా మళ్ళీ టైంకి కరెక్ట్గా మనము తింటామన్నమాట. కొంచెం తిన్నా టేస్టీగా తీసుకుంటే మనకి బాగుంటుంది అనిపిస్తుంది. మనము మళ్ళీ బాగోలేదనుకోండి, మళ్ళీ మనం బయట నుంచి బయట తింటూ ఉంటాము, ఎక్స్ట్రాగా చిరుతిళ్ళు అవి తీసుకోవాల్సి వస్తూ ఉంటుంది కదా. సో ఈ విధంగా అయితే స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా తీసుకున్నట్టయితే కొంచెం తీసుకున్నా సరే హెల్తీగా అనిపిస్తుంది. చూసారు కదా, ఇప్పుడు అయిపోయిందండి. అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఎలా చేస్తారో చూడండి. ముద్ద కింద వాళ్ళు ఎలా చేస్తారంటే, ఇది మొత్తం అంతా ఇంకొకసారి కలిపేసి, అంటే అడుగంటకుండా అన్నీ ఒకసారి బాగా కలిపేసేసి కొంచెం తడి చేసుకుంటారు. ప్లేట్కి కూడా కొంచెం తడి కలిపి చూడండి, ఆ విధంగా ఒక ముద్దలా చేస్తారనమాట ఇక్కడ రాయలసీమలో. ఇలా చేసి మనం ఇప్పుడు హోటల్స్లో వెళ్ళినా కూడా ఇలాగే ఇస్తారు. సో ఈ విధంగా సింపుల్గా చేసుకోవచ్చు. అన్నం తినేటప్పుడు మనం అది తీసుకోవచ్చు. మామూలుగా అయితే యాజ్ it ఈస్గా ఉంచేసి మూత పెట్టేస్తాము, బట్ ఈ ఈ రకంగా తీసుకుంటారనమాట. ఆ ఒక్క ముద్ద మనము తిన్నామంటే సరిపోతుందండి. ఆ ఒక్కటి ఇంకా మనం ఏం తీసుకోక్కర్లేదు. దాంతోపాటు కొంచెం కర్రీ కొంచెం ఎక్కువ, సాంబార్ అది కర్డ్ అలా ఎక్కువ తీసుకుంటే మనం రైస్ తక్కువ తిన్నట్టు, బట్ హెల్తీగా ఉన్నట్టు. ఉట్టి నెయ్యి వేసుకుని తినేయచ్చు, సాల్ట్ వేస్తాం కాబట్టి సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. సూపర్గా ఉంటుంది, నోరూరు ఇంకా మనకి తినేయాలనిపిస్తుంది అంతగా. వేడివేడిగా చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో ఇదండి ఇవాళ వీడియో. మళ్ళీ వచ్చే వారం మళ్ళీ కొత్త టాపిక్తో వస్తాను. అంతవరకు బాయ్, కీప్ వాచింగ్. అండ్ ఈ ఈ ఛానల్లో మీకు రకరకాల వీడియోస్ ఉంటాయి, తప్పకుండా ఒకసారి చూడండి. Thank you for watching. Bye అండి.